Hello guys, welcome to our channel. Friends, మనకు అఫీషియల్గా గోవా షిప్ యార్డ్ అయితే మనకు నోటిఫికేషన్ రిలీజ్ చేయడం జరిగిందనమాట. ఒక మంచి నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేశారు. అలాగే ఇక్కడ అడ్వర్టైజ్ నెంబర్ అయితే చూసుకోవచ్చు మీరు, 3/2024కి అయితే ఈ నోటిఫికేషన్ రిలీజ్ చేశారనమాట. తర్వాత ఇక్కడ ఆన్లైన్లో అప్లికేషన్ అయితే చేసుకోవాల్సి ఉంటుంది. ఇండియన్ సిటిజన్స్ అనమాట, ఆల్ ఇండియన్ సిటిజన్స్. అలాగే నాన్ ఎగ్జిక్యూటివ్ పోస్టులకి అయితే ఈ యొక్క నోటిఫికేషన్ రిలీజ్ చేశారు. ఇవి కాంట్రాక్ట్ బేసిక్ పోస్టులు అనమాట. ఇవి ఎటువంటి పర్మనెంట్ జాబ్స్ అయితే కాదు, కాంట్రాక్ట్ బేసిక్ కింద అయితే పనిచేయాల్సి ఉంటుంది. అలాగే ఇక్కడ ఎలిజిబుల్ ఇంట్రెస్ట్ కనుక ఉంటే అప్లికేషన్ అయితే చేసుకోండి ప్రతి ఒక్కరు. అలాగే ఇక్కడ వేకెన్సీ డీటెయిల్స్ కూడా నేను పూర్తిగా ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సెలక్షన్ ప్రాసెస్ కూడా ఎలా ఉంటుంది టోటల్గా అయితే ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. అలాగే ఇక్కడ పోస్టులు అయితే చాలా రకాల పోస్టులు అయితే ఉండడం జరిగిందనమాట. 10th pass అయినా కూడా అప్లికేషన్ చేసుకోవచ్చు, ఐటీఐ వాళ్ళు కూడా అప్లికేషన్ చేసుకునే అవకాశం ఉంది. ఇక్కడ టోటల్గా అయితే నేను వివరిస్తాను. అలాగే కొత్తగా కనుక మన ఛానల్ను చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ యాక్టివేషన్లో పెట్టుకోండి ఇటువంటి జెన్యూన్ అప్డేట్స్ కోసం. ముందుగా ఇక్కడ 10th క్వాలిఫికేషన్తో పోస్టులను చూసుకున్నట్లయితే వెహికల్ డ్రైవర్ అనమాట. 5 వేకెన్సీస్ అయితే రిలీజ్ చేయడం జరిగింది కాంట్రాక్ట్ బేసిక్ కిందనే. అలాగే ఎజెన్షియల్ క్వాలిఫికేషన్ జస్ట్ 10th pass అయితే సరిపోతుంది. దాంతోపాటు మనకు డ్రైవింగ్ లైసెన్స్ అనేది ఉండాలన్నమాట విత్ బ్యాడ్జెస్తో పాటు. అలాగే ఇక్కడ ఎజెన్షియల్ వర్క్ ఎక్స్పీరియన్స్ కూడా అయితే 5 years experience కూడా ఉండాలనేసి చెప్తున్నారు అనమాట. తర్వాత ఇక్కడ రికార్డ్ కీపర్ కనుక చూసుకున్నట్లయితే 3 పోస్టులు అయితే భర్తీ చేస్తున్నారు అక్కడ. అలాగే క్వాలిఫికేషన్ చూసుకుంటే the applicant should possess SSC with minimum 6 months certificate course in computer application. అంటే ఎస్ఎస్సితో పాటు 6 నెలల కంప్యూటర్ కోర్స్ అనేది చేసి ఉండాలనేసి చెప్తున్నారు అనమాట రికార్డ్ కీపర్కి. తర్వాత ఎక్స్పీరియన్స్ కూడా 1 year experience అనేది ఉండాల్సి ఉంటుంది అనేది ఇక్కడ చెప్తున్నారు. తర్వాత ఇక్కడ కుక్ ఢిల్లీ ఆఫీస్లో కుక్ పోస్టులు అనమాట. ఒక్క పోస్ట్ అయితే భర్తీ చేస్తున్నారు. అలాగే క్వాలిఫికేషన్ జస్ట్ మినిమం 10th pass అయితే సరిపోతుంది, ఎస్ఎస్సి అనమాట. తర్వాత ఇక్కడ 5 years experience కూడా అడుగుతున్నారు అనమాట. ఇండస్ట్రీస్లో లేదా పబ్లిక్ సెక్టర్ అండర్టేకింగ్లో కానీ, లేదంటే స్మాల్ అండ్ మీడియం ఇండస్ట్రీస్లో కానీ, హోటల్స్లో కానీ 5 years experience అనేది ఉండాలనేసి చెప్తున్నారు. తర్వాత ఇక్కడ కుక్ పోస్టులు వచ్చేసి 2 పోస్టులు ఉన్నాయన్నమాట. కుక్ పోస్టులు, ఇవి సపరేట్ పోస్టులు. తర్వాత క్వాలిఫికేషన్ చూస్తే 10th pass అయితే సరిపోతుంది. తర్వాత ఎజెన్షియల్ వర్క్ ఎక్స్పీరియన్స్ కనుక చూసుకున్నట్లయితే 2 years experience ఉండాలన్నమాట. పబ్లిక్ సెక్టర్లో కానీ, స్మాల్ అండ్ మీడియం ఇండస్ట్రీ కానీ, హోటల్లో కానీ ఉండాలి. తర్వాత ఇక్కడ ప్లంబర్ కనుక చూసుకున్నట్లయితే ఒక్క వేకెన్సీ మాత్రమే భర్తీ అయితే చేస్తున్నారు. క్వాలిఫికేషన్ చూసుకుంటే ఐటీఐ అనేది పాస్ అవ్వాలి ప్లంబర్ ట్రేడ్లో. తర్వాత ఏజెన్షియల్ వర్క్ ఎక్స్పీరియన్స్లో 5 years experience అనేది ఉండాలనేసి అయితే చెప్తున్నారు అనమాట. తర్వాత సేఫ్టీ స్టీవార్డ్ ఒక్క వేకెన్సీ అయితే భర్తీ చేస్తున్నారు.
క్వాలిఫికేషన్ చూసుకుంటే ఎస్ఎస్సి అంటే 10thతో పాటు మనకు 1 ఇయర్ డిప్లొమా అనేది ఉండాలన్నమాట. డిప్లొమా కోర్సు, డిప్లొమాలో ఏ ఏ కోర్సు ఉండాలంటే ఇండస్ట్రియల్ సేఫ్టీ లేదా ఫైర్ అండ్ సేఫ్టీలో కానీ లేదంటే సేఫ్టీ మేనేజ్మెంట్లో కానీ ఒక సంవత్సరం కోర్సు డిప్లొమాలో చేసి ఉండాలన్నమాట. తర్వాత వర్క్ ఎక్స్పీరియన్స్ 5 ఇయర్స్ అనేది ఉండాలనేసి అయితే చెప్తున్నారు. తర్వాత ఇక్కడ additional note for education qualification అనమాట. అంటే గ్రూపింగ్ ఆఫ్ డిసిప్లిన్స్ అంటే మనకి ఇక్కడ గ్రూప్స్కి బట్టి క్వాలిఫికేషన్ అనేది ఉండాల్సి ఉంటుందని చెప్తున్నారు. ఇక్కడ చాలా రకాల ఉద్యోగాలు అయితే ఉన్నాయి. అలాగే ఇంతకుముందు మనము ఓన్లీ ఐటీఐ అండ్ 10thతో ఉన్న పోస్టుల గురించి మాత్రమే మాట్లాడుకున్నాం. ఇప్పుడు డిగ్రీ అలాగే గ్రాడ్యుయేట్తో పాటు ఉన్నటువంటి పోస్టుల గురించి వివరించుకుందాం. తర్వాత ఇక్కడ అసిస్టెంట్ సూపరింటెండెంట్ హెచ్ఆర్ పోస్టులు అయితే 2 పోస్టులు అయితే భర్తీ చేస్తున్నారు. తర్వాత క్వాలిఫికేషన్ విషయానికి వచ్చినట్లయితే బ్యాచిలర్ డిగ్రీ అనేది చేసి ఉండాలి, అంటే బిజినెస్ అడ్మినిస్ట్రేషన్ అనేది చేసి ఉండాలన్నమాట బీబీఏ గ్రాడ్యుయేట్లో. దాంతోపాటు పోస్ట్ గ్రాడ్యుయేట్ డిప్లొమా లేదా డిగ్రీలో వెల్ఫేర్ అలాగే బిఎస్డబ్ల్యూ లేదా బిఏ లేదా సోషల్ వర్క్ బిఏ చేసి ఉండాలి, లేదంటే సోషియాలజీతో కానీ మనం కోర్సు అయితే చేసినట్లయితే కనుక ఈ యొక్క పోస్టులకు అప్లికేషన్ అయితే చేసుకోవచ్చు అనమాట. తర్వాత వర్క్ ఎక్స్పీరియన్స్ కూడా 5 ఇయర్స్ అనేది ఉండాల్సి ఉంటుందన్నమాట. తర్వాత ఇక్కడ అసిస్టెంట్ సూపరింటెండెంట్ హిందీ ట్రాన్స్లేటర్కి సంబంధించి ఒక పోస్ట్ అయితే భర్తీ చేస్తున్నారు. తర్వాత క్వాలిఫికేషన్ చూసుకుంటే బ్యాచిలర్ డిగ్రీ అనేది చేసి ఉండాలి హిందీలో, దాంతోపాటు ఇంగ్లీష్లో కూడా 1 సబ్జెక్ట్ అనేది ఉండాలన్నమాట. డిగ్రీ లెవెల్లో మనకు కంపల్సరీ ఉండాలన్నమాట. ఆప్షనల్గా ఒక సబ్జెక్ట్ అయితే ఉండాలి ఇంగ్లీష్ అనేది. తర్వాత 1 year diploma in Hindi ట్రాన్స్లేటర్గా ఇక్కడ ఉండాలనేసి అయితే చెప్తున్నారు. అంటే 1 ఇయర్ డిప్లొమా కూడా హిందీ ట్రాన్స్లేటర్గా మీరు చేసి ఉండాలి. దాంతోపాటు 2 ఇయర్స్ వర్క్ ఎక్స్పీరియన్స్ కూడా హిందీ ట్రాన్స్లేటర్గా ఉండాల్సి ఉంటుందనేసి అయితే చెప్తున్నారు ఇక్కడ. తర్వాత assistant superintendent of company secretary ఒక పోస్ట్ అయితే భర్తీ చేస్తున్నారు. ఎసెన్షియల్ క్వాలిఫికేషన్ చూసుకుంటే గ్రాడ్యుయేట్ పాస్ అయి ఉండాలి, దాంతోపాటు ఇంటర్ సెక్రటరీ అనేది చేసి ఉండాలన్నమాట. డిగ్రీ గ్రాడ్యుయేట్లో సిఎస్ కోర్స్ అనేది చేసి ఉండాలి. తర్వాత వర్క్ ఎక్స్పీరియన్స్ చూసుకుంటే 2 ఇయర్స్ అనేది ఉండాలన్నమాట. తర్వాత టెక్నికల్ అసిస్టెంట్కి సంబంధించి ఎలక్ట్రికల్ విభాగంలో 4 పోస్టులు అయితే భర్తీ చేస్తున్నారు. క్వాలిఫికేషన్ చూసుకుంటే the candidate should possess minimum 3 years full time diploma in electrical engineering, అంటే డిప్లొమాలో 3 సంవత్సరాల ఎలక్ట్రికల్ ఇంజనీరింగ్ అనేది చేసి ఉండాలనేది చెప్తున్నాను అనమాట. తర్వాత 2 ఇయర్స్ వర్క్ ఎక్స్పీరియన్స్ అయితే ఉండాలి. తర్వాత ఇక్కడ టెక్నికల్ అసిస్టెంట్కి సంబంధించి ఇన్స్ట్రుమెంటేషన్ పోస్టులు చూసుకుంటే ఒక పోస్ట్ అనేది ఉందన్నమాట ఇక్కడ. తర్వాత క్వాలిఫికేషన్ చూసుకుంటే the candidate should possess minimum 3 years full time diploma in instrumentation engineering. అంటే డిప్లొమాలో 3 ఇయర్స్ ఇన్స్ట్రుమెంట్ ఇంజనీరింగ్ చేస్తుంటే కనుక అప్లై చేసుకోవచ్చు. అలాగే 2 ఇయర్స్ వర్క్ ఎక్స్పీరియన్స్ కూడా ఉండాలనేసి అయితే చెప్తున్నాను అనమాట. ఇక్కడ టెక్నికల్ అసిస్టెంట్ మెకానికల్ పోస్టులు చూసుకుంటే 4 ఉన్నాయి, 4 వేకెన్సీస్ ఉన్నాయన్నమాట. ఇక్కడ ఎసెన్షియల్ క్వాలిఫికేషన్ చూసుకుంటే ఈ యొక్క పోస్టులకు మినిమం డిప్లొమా అనేది చేసి ఉండాలి, 3 ఇయర్స్ డిప్లొమా మెకానికల్ ఇంజనీరింగ్ అనేది చేసి ఉండాలన్నమాట. తర్వాత వర్క్ ఎక్స్పీరియన్స్ కూడా 2 ఇయర్స్ అయితే ఉండాలి. తర్వాత ఇక్కడ టెక్నికల్ అసిస్టెంట్ షిప్ బిల్డింగ్కి సంబంధించి 20 వేకెన్సీస్ అయితే ఉన్నాయి, 20 పోస్టులు అయితే భర్తీ చేస్తున్నారు. తర్వాత క్వాలిఫికేషన్ చూసుకుంటే షిప్ బిల్డింగ్ ఇంజనీరింగ్ అనేది డిప్లొమాలో 3 ఇయర్స్ కోర్స్ అనేది చేసి ఉండాలన్నమాట. షిప్ బిల్డింగ్ ఇంజనీరింగ్ బ్రాంచ్ అనేది మీరు చేసి ఉండాలి. తర్వాత వర్క్ ఎక్స్పీరియన్స్ చూసుకుంటే 2 ఇయర్స్ అనేది ఉండాలన్నమాట. ఇక్కడ టెక్నికల్ అసిస్టెంట్కి సంబంధించి సివిల్ పోస్టులు అయితే ఒక పోస్ట్ భర్తీ చేస్తున్నారు. క్వాలిఫికేషన్ చూసుకుంటే 3 ఇయర్స్ డిప్లొమా చేసి ఉండాలన్నమాట సివిల్ ఇంజనీరింగ్ బ్రాంచ్లో. తర్వాత 2 ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉండాలి. అలాగే టెక్నికల్ అసిస్టెంట్ IT పోస్టులకు సంబంధించి ఒక్క పోస్ట్ భర్తీ చేస్తున్నారు. క్వాలిఫికేషన్ చూస్తే 3 ఇయర్స్ డిప్లొమా అనేది చేస్తుండాలి. ఐటీలో లేదా కంప్యూటర్ ఇంజనీరింగ్ బ్రాంచ్లో అనేది మీరు చేసినట్లయితే అప్లికేషన్ చేసుకోవచ్చు. తర్వాత 2 ఇయర్స్ ఎక్స్పీరియన్స్ కూడా ఉండాలన్నమాట. ఆఫీసర్ అసిస్టెంట్ క్లారికల్ స్టాఫ్ చేసుకుంటే టోటల్గా 32 వేకెన్సీస్ భర్తీ చేస్తున్నారు. క్వాలిఫికేషన్ చూసుకుంటే కనుక ఇక్కడ should candidate possess bachelor's degree in any discipline, అంటే డిగ్రీలో ఏ కోర్సు చేసినా కూడా మీరు అప్లికేషన్ చేసుకోవచ్చు. డిగ్రీతో పాటు 1 ఇయర్ సర్టిఫికేట్ కోర్స్ అనేది మీకు ఉండాలి. కంప్యూటర్ అప్లికేషన్లో 1 ఇయర్ కంప్యూటర్ కోర్స్ అనేది చేసి ఉండాలి మీరు. అట్లయితే కనుక మీరు అప్లికేషన్ చేసుకోవచ్చు. తర్వాత వర్క్ ఎక్స్పీరియన్స్ కూడా 4 ఇయర్స్ అనేది ఉండాలి కంపల్సరీగా. ఇక్కడ office assistant finance or internal audit పోస్టులు కనుక చూసుకున్నట్లయితే 6 పోస్టులు అయితే భర్తీ చేస్తున్నారు. క్వాలిఫికేషన్ చూసుకుంటే కనుక డిగ్రీలో కామర్స్ సబ్జెక్ట్ అని మీరు చేసి ఉండాలన్నమాట. 1 ఇయర్ కోర్స్ కంప్యూటర్ కోర్స్ అనేది ఉండాలి మీతో. కంప్యూటర్ అప్లికేషన్స్ కోర్స్ అనేది చేసి ఉండాలన్నమాట ఒక సంవత్సరము. దాంతోపాటు candidates should possess minimum 1 year experience అయితే ఉండాలనేసి అయితే చెప్తున్నారు అనమాట. ఇలా టోటల్గా ఈ రకాల పోస్టులు అయితే మనకు భర్తీ చేస్తున్నారు గోవా షిప్ రిపేర్డ్ యాడ్ నుంచి. మీకు క్వాలిఫికేషన్ వచ్చేసి ఫుల్ డీటెయిల్స్ కూడా ఇక్కడ ఈ యొక్క పోస్టులకు సెలెక్షన్ ప్రొసీజర్ కనుక చూసుకున్నట్లయితే, క్రిటేరియా ఫర్ సెలెక్షన్ చూసుకున్నట్లయితే కనుక very very important. The selection process shall consist of written test and document verification and skill or trade test. మనకు ముందుగా రిటన్ టెస్ట్ అనేది కండక్ట్ చేస్తామనేసి అయితే చెప్తున్నారు. తర్వాత డాక్యుమెంట్ వెరిఫికేషన్ చేసిన తర్వాత స్కిల్ టెస్ట్ లేదా ట్రేడ్ టెస్ట్ అయితే కండక్ట్ చేస్తామనేసి అయితే చెప్తున్నారు అనమాట.
ఇక్కడ written test may be conducted through computer based test, అంటే మన కంప్యూటర్లో అయితే ఎగ్జామ్ రాయాల్సి ఉంటుందన్నమాట. లేదంటే కనుక ఆఫ్లైన్లో అయితే ఎగ్జామ్ కూడా కండక్ట్ చేస్తామనేసి అయితే చెప్తున్నారు. రెండిట్లో ఏదో ఒకటి కండక్ట్ అయితే చేస్తారు. తర్వాత written test will be normally consist of 25% general aptitude and 75% subject or trade related questions. మనకి ఇక్కడ రిటెన్ టెస్ట్లో ఏ ఏ క్వశ్చన్స్ వస్తాయి కనుక చూసుకున్నట్లయితే 25% జనరల్ అప్టిట్యూడ్ నుంచి క్వశ్చన్స్ అయితే మేము అడుగుతామనేసి చెప్తున్నారు. తర్వాత 75 క్వశ్చన్స్ వచ్చేసి మనకు మన క్వాలిఫికేషన్ ఏదైతే మనం అప్లికేషన్ అయితే చేసేటప్పుడు ఏ క్వాలిఫికేషన్తో మనం చేస్తున్నామో ఆ యొక్క మన దగ్గర ఉన్నటువంటి క్వాలిఫికేషన్ని బట్టి, మనం చేసిన ట్రేడ్ని బట్టి మనకు దాని నుంచి అయితే ప్రశ్నలు అనేది 75% అడుగుతారనమాట. Same as it is for RRB ఏఎల్పిలో మనకు ఏ విధంగా అయితే మనం ఏ క్వాలిఫికేషన్తో అప్లికేషన్ చేసుకుంటామో సంబంధించి క్వశ్చన్స్ అయితే వస్తాయి ట్రేడ్ వైజ్గా. సేమ్ యాజ్ it ఈస్గా ఇక్కడ కూడా 75% ట్రేడ్ వైజ్గా క్వశ్చన్స్ అయితే వస్తాయన్నమాట. తర్వాత ఇక్కడ మనకు వెయిటేజెస్ కనుక చూసుకున్నట్లయితే ఇక్కడ పెయింటర్, కుక్, వెహికల్ డ్రైవరు, అలాగే record keeper, plumber and safety steward పోస్టులకు 30% వెయిటేజ్ అనేది ఇస్తారు. తర్వాత స్కిల్ టెస్ట్ వెయిటేజ్ చూసుకుంటే 70% అనేది ఇస్తారన్నమాట. వీళ్ళు ఈ యొక్క పోస్టులకు సంబంధించి మినిమం క్వాలిఫైయింగ్ మార్క్స్ చూసుకుంటే జనరల్ అండ్ ఈడబ్ల్యూఎస్ వాళ్ళకు 40% క్వాలిఫైయింగ్ మార్క్స్ రావాలి. తర్వాత ఎస్సీ, ఎస్టీ, పీడబ్ల్యూడి, ఓబీసీ వాళ్ళకు 35% అయితే క్వాలిఫైయింగ్ మార్క్స్ అనేది రావాల్సి ఉంటుందన్నమాట. తర్వాత ఇక్కడ ఆఫీస్ అసిస్టెంట్ అండ్ టెక్నికల్ అసిస్టెంట్కి సంబంధించి 40% వెయిటేజ్ ఇస్తున్నారు. ట్రేడ్ టెస్ట్లో 60% వెయిటేజీ. తర్వాత ఈడబ్ల్యూఎస్ జనరల్ వాళ్ళకు 40% మినిమం క్వాలిఫైయింగ్ మార్క్స్ రావాలి. తర్వాత ఎస్సీ, ఎస్టీ, ఓబీసీ, పీడబ్ల్యూడి వాళ్ళకు 35% అనేది క్వాలిఫైయింగ్ రావాలి అన్నమాట. తర్వాత ఇక్కడ అసిస్టెంట్ సూపరింటెండెంట్ పోస్టులకు సంబంధించి 50% వెయిటేజీ రిటర్న్ టెస్ట్లో ఇస్తారు. తర్వాత ట్రేడ్ టెస్ట్లో 50% ఇస్తారన్నమాట. తర్వాత మనకు రావాల్సిన మినిమం క్వాలిఫైయింగ్ మార్క్స్ వచ్చేసి ఈడబ్ల్యూఎస్ జనరల్ వాళ్ళకు 40% రావాలి. అలాగే ఎస్సీ, ఎస్టీ, ఓబీసీ, పీడబ్ల్యూడి వాళ్ళకు 35% అయితే మినిమం క్వాలిఫైయింగ్ మార్క్స్ అయితే రావాల్సి ఉంటుందన్నమాట. మనం అప్లికేషన్ ఎలా చేసుకోవాలి అనుకుంటే కనుక ఇక్కడ అఫీషియల్ వెబ్సైట్ అయితే క్లియర్ కట్గా మెన్షన్ చేయడం జరిగిందనమాట. www.goashipyard.in అనే వెబ్సైట్లో అయితే మనం టైప్ చేసి మనం ఆ యొక్క వెబ్సైట్లో అయితే మన అప్లికేషన్ అనేది సబ్మిట్ అయితే చేయాల్సి ఉంటుందన్నమాట. www.goashipyard.in అనే వెబ్సైట్లో మనం అప్లికేషన్ అయితే చేసుకోవాల్సి ఉంటుంది. తర్వాత ఇక్కడ మన యొక్క ఫోటో అనేది, అలాగే మన యొక్క సిగ్నేచరు, అలాగే ఇక్కడ మన యొక్క ఫోటో కాపీస్ అంటే SSC marks memo and date of birth, అలాగే ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ మార్క్స్ మెమోస్ మనం స్కాన్ అయితే చేయాల్సి ఉంటుంది అన్నమాట. అలాగే ఇక్కడ అప్లికేషన్ ఫీ కనుక చూసుకున్నట్లయితే 200 రూపీస్ అయితే అప్లికేషన్ పే అనేది చేయాల్సి ఉంటుందన్నమాట ఫీజు. అలాగే ఇక్కడ ఈడబ్ల్యూఎస్ జనరల్ వాళ్ళకు మాత్రమే ఈ యొక్క 200 రూపీస్ అయితే పే చేయాల్సి ఉంటుందన్నమాట ఓబీసీ వాళ్ళకు. మిగతా SC, ST, PWD and ex service men వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళకు ఈ యొక్క ఫీ నుంచి ఎగ్జామ్టెడ్ అయితే ఇస్తున్నారన్నమాట. మీరు ఎటువంటి ఫీ అనేది చెల్లించాల్సిన అవసరం అయితే లేదు. ఇలా ఉంటుంది టోటల్గా సెలెక్షన్ ప్రాసెస్ కూడా. మీకు ఇంట్రెస్ట్ కనుక ఉంటే కంపల్సరీ అప్లికేషన్ అయితే చేసుకోండి. మీరు గోవా షిప్ రిపేర్ యాడ్లో అయితే మీరు వర్క్ అయితే చేయాల్సి ఉంటుందన్నమాట. Thank you friends, thank you for watching. ఇటువంటి అప్డేట్స్ కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ని యాక్టివేషన్లో పెట్టుకోండి.